రేపు మూడేంటి రాసుకో. ఎదరికి ఎదరక ఏంటి?
ఒరేయ్!
అరే బాగా కాయలు అడే బాగుంటా. అరే అరే తీరా నల్లంగా ఉండదు అంతే, ఎంత బాగా వేస్తాను.
గలల్లాగింది అసలు.
ఇన్ని కాయ ఇన్ని గెలలుంటే గెల
అయిపోయినాడా?
ఎదరేసుకుంటాడు. అది అది ఎదరకేసుకో.
ఆహా, రాలేదు మాయా. ఆహా, ఆ, అంటే పుచ్చకాయలకి అదైతే వచ్చింది, అంగ రావట్లేదు మాయా.
రావట్లేదు.
ఏంటి
పడుతుంది వాళ్ళ ఆయన హైదరాబాద్ పోయాడంట.
హైదరాబాద్ పోయాడా? ఆ.
డబ్బులు ఇవ్వాలి సాయంత్రం వేరే వాళ్ళు.
ఆ, ఎత్తాడు ఎత్తాడు.
ఆ గెల ఆ గెల ఎదరు లాట్కేసుకుంటా.
ఏ ఎక్క ఇది గలల్లాకిద్దాం అని చెప్పింది, కేకేసి పోయాడు పెద్దోడు.
ఎవరికి?
పని చేపియాలా రెండు గలలాకిద్దాం.
ఆ గెల పక్కనే అమ్మా, గెల పక్కనే అది మొదటికాయలు. అయ్యో అయ్యా అయ్యా, ఇదిగో ఇదిగో అసలైన గెల అది ఎదర పడాలి. అది
సరే పడాలా, పడకపోతే బాబాయ్ నెట్టేసుకుంటా కూడా.
అటు పోయి ఇటేరా, అటు పోయి ఇటు అనుకునేటట్టే ఇది.
ఇది రావాలా వెనక్కి?
ఇంకా అది ఎట్టుందో అంతే రావాలి. ఆ బారు బారు ఆ కడ్డీకి బారు బారు రావాలి. ఎటు నుంచి వస్తావు? ఇదిగో మా మాంకళ్ళు పోయి ఇటు దీనికి లెక్కేసుకున్నా.
ఎట్ట పడాలి అది?
ఈ బారు పడాలి లాన్ నుంచి పలక తగులుతాయి మహానికి పట్టమని.
ఇంకా
ఆడ నిండిపోయిపోతున్నాడు వాడు.
ముందు జరుపు. ఈ గెల అరే ఆడగదరా రే ఏడు ముందు జరుపు. ఇది ఈ కడ్డీకి లాగమా ముందుకు లాగ్, ఇంకా లాగాలి. ఇంకొక కాయ తిరగేయాలి యువతలకి.
ఆ, ఏంది అంకులు?
అరే ఇటు ఆ కాయ తిరగా మరి మొత్తం మొత్తం పడిపో.
ఇదేనా తమ్ముడు? ఇదేనా?
అదేలే అదేలే, నేను నీకు బారుకి వెళ్ళరా అని చెప్పా. ఎటగట అన్న ఏంది దాన్ని తనకలాడుతున్నాను సరే
నువ్వు వస్తూనే చూస్తున్నా. అదే అది పట్టుకోవాలా?
ఏడ పట్టుకున్నాయా?
ఏడా పట్టుకోవాలా?
అది ఏడ పట్టుకున్నట్టుగా అది కట్టి తగలరా దానికి?
వదిలు లే పైకి లే.
అది ఇటు గెలలు ఇట్ట పడాలా నిలువుగా?
కాయ అట్ట చూడటానికి ఎదురు నీట్గా పడాలి.
చూసిందో చూడ
దుడ్డు ఏం లేదు లెక్క.
లక్కీ.
కవర్ కవర్ లేవురా ఈసారి జ్యూస్ ఎక్స్ట్రా పోయలేదు నీకు ఉందా రే?
ఎక్కడ వాళ్ళు జ్యూస్ పాయింట్?
బాదం పాలు ఎముకుడు నాన్న వస్తాడుగా ముక్కలకి, పెద్ద పెద్ద ముక్కలు ఏరు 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 తీసుకుని ఈ ముక్కి ఆ ముక్కి అన్నాడు.
అరే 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 పోరా పాపం.
ఇచ్చాడు.
ఈ మూల నుంచి ఇటు బార్కి ఇటు తర్వాత అటు పోదు కానీ మళ్ళీ గల్ల ఎక్కువ లేవు వీళ్ళ కాడ. మంచి మూలన వేసుకో, పైకంట పోవాలి. ఆయన సరే కట్టండి. ఏ అగలి ఏ అది ఆ పై ఎదరకాయ దించు, ఎదరకాయ దించు, చిన్న కాయ ఆ కాయ దించు. నువ్వు పట్టుకునేరా ఆయన కాదు, ఆయన చెప్పినట్టు నువ్వు వేయరా.
కాదరి అన్ని మంచిగా ఇగో ఇక్కడ అన్ని అన్ని అయ్యే ఇంకా అయ్యి చేద్దామని అన్నా.
చేశారా టిఫిన్? టిఫిన్ చేశారా?
ఆటోకుని నేను బాగా గొయ్య
హాయ్ చెప్పు.
ఎవరు ఎవరు తెలియదు నాయ చేస్తాం ప్రవీల కాకెత్తాను
మళ్ళీ పక్కన పెట్టాలంటే మళ్ళీ పక్కన పెట్టాలంటే ఆడ పెట్టాలి పక్కన ఏడా?
ఏమాత్రం ఇస్తారా మీరు కూడా?
నన్ను బెదిరిస్తున్నారు అందరూ.
రెండు లక్షలు ఇస్తారా? నీకే ఇస్తున్నాడు డబ్బులన్నీ. రోజు బిర్యానీలు,
ఆయనకి బాలు బోండాలు కావాల్సిన మరి రావాలి కదా. బండి తీసి ఇంట్లో పక్కన పెట్టాలంటే ఆడ పక్కన పెట్టాలి ఏడా?
పొద్దున టిఫిన్, సాయంత్రం టీ, మధ్యాహ్నం టీ, నా రెండింటప్పుడు టీ.
నెట్
సరిపోతుంది అనుకున్నా. బాగుంది.
అసలు అనవసరంగా ఆడ బిచ్చాల బాబాయ్ అసలు ఆయన బాగా నెట్టేవాడు.
పైన పైన దిగారా రే, ఇటు మాంకళ్ళు వేసి పైన దిగాయి.
కేరళ కాయలు, కేరళ కొబ్బరి బొండం లాగా ఉన్నాయి మన ఆంధ్ర కాయలు కూడా. అన్నమ్మ ఓ అన్నమ్మ,
తిండి తిని బాగా మేపి ఉంటారు, అందుకే అంతలా ఉంది కూడా కేరళ లాగా.
వాటికి అంత అంత వాటికి రేటు ఎంత పడేది తెలుసా
ఓ అంకుల్ అనేది ఏమంటుంది విన్నవా? ఆంధ్రకాయలు కూడా కేరళ కాయలు లాగా ఉన్నాయి చూడు అని అంటే బాగా మేత వేసి నీళ్ళు పెట్టి చేస్తే అని నేను అంటుంటే తినమంటే తింటా బొచ్చలు బొచ్చలు బిర్యానీలు, పలావ్, అన్ని ఫ్రైడ్ రైస్లు, ఎగ్ రైస్లు, రైస్ ఇవన్నీ మంచిగా వేసుకొని ముందు.
ఈ గెల పడాలా అన్నది, ఈ మూల పడాలా? ఏ చూలు ఎక్కడుంది మామ? పైకెత్తు ఎక్కువ అది పోయి చూలు చెప్పాడు. అటు తిరిగిరా, అటు తిరిగిరా, ఇది రాలేవు తోలు మనం
లెక్క జాగ్రత్త రేయ్,
రాదు. అరే
లెక్క జాగ్రత్త వేస్తున్నావా? ఇప్పుడు పైకి ఎత్తున్నారు గయ్యట.
ఇగో బాబాయ్ ఇంకా ఉన్నాయి, ఇగో గల్లం.
అరే అరే స్టూల్ వేసుకురా, స్టూల్ వేసుకురా.
చెప్పా ఇంకో కాదు.
అది దగ్గరకు అయిందిలే, ఆ మూల మీదనే పడాలి సగం. ఓకే,
ఇదే కాయలు
అట్టున్నాయి బాటిల్ అండి కొట్టరా.
తిరిగిరామని ఇందాక చెప్పా. ఆడవాడు
పది రూపాయలు ఎవరైనా ఇస్తారు. ముక్కలు అంటే ఇప్పమ్మా. ఒకటంటే ఒకటి కొంటే ఇరవై, రెండు అయితేనే పది.
రావు ఉన్నాయా? ఉన్నావు
ఉన్నాయి ఉన్నాయి ఇగో
పైకి వేయటానికి సన్నయ్యలే.
ఎయ్ ఇదిగో.
నలభై నాలుగా నలభై ఎనిమిదిన్నర అట్లే.
వాళ్ళు పోతుంటే ఏం చేస్తా? ఏం కావాలండి? చక్కెరకి వెళ్ళి డైనా వంద రూపాయలు ఉండే నూట యాభై ఉంది.
ఇచ్చారులే, చేశారు. చిల్లర ఇచ్చారు యాభై.
ఆట అయిందా?
ఆపురా నాయన.
అన్న ఓ డజన్ అయ్యానా?